సీతారామాంజనేయ చౌదరి గారిది. వారు ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యే క్రమంలో ఉన్నారు కాబట్టి ఈ ఎన్నికల నియమావళిలో వారు రావడానికి ఇక్కడ అవకాశం లేదు. ఆ ప్రజాప్రతినిధికి ప్రతినిధిగా నేను ఇక్కడ వచ్చి నిలబడడం జరిగింది. ఈరోజు ఎంత సుదినం అంటే, రామాయణం అంటే రాముడి ఆయనం, అంటే రాముడి ప్రయాణం అని అర్థం. ఆ త్రేతాయుగంలో రాముడు ప్రయాణించింది పాదాల మీదే. ఆ రాముడి తీరుగా అయోధ్య నుంచి లంక వరకు పాదాల మీద నడిచే రాముడి తీరుగా ఈ రోజు ఈ జంగారెడ్డిగూడెం నుంచి అక్కడ భద్రాచలం వరకు పాదయాత్రగా నడుస్తున్న మీరందరూ కూడా నా దృష్టిలో శ్రీరాముల కిందే లెక్క. మీ అందరికీ ఒక్కసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎలా అయితే లోక కళ్యాణం కోసం మీరు శ్రీరామ కళ్యాణానికి పాదయాత్రగా వెళుతున్నారో, అలాగే మీరు సంపాదించిన పుణ్యం కూడా ఈ భారతదేశం మీద వర్షించి రాబోయే ఎన్నికల్లో గొప్ప గొప్ప ప్రజా ప్రతినిధులు ఎన్నికై మళ్ళీ మన దేశంలో రామరాజ్యం సుస్థాపితం అవ్వాలని మనస్ఫూర్తిగా ఈ యాత్ర సాక్షిగా కోరుకుంటున్నాను. అలాగే ఒక ఈ ఏలూరు ప్రాంతంలో రామరాజ్య స్థాపన కోసం ప్రయత్నిస్తున్న ఆంజనేయుడికి సహకరించడానికి నేను ఈ 2 నెలలుగా 3 నెలలుగా ఇక్కడే ఉన్నాను. ఎన్నికలు అయ్యేదాకా ఇక్కడే ఉంటాను. మన ఏలూరు జిల్లాకి, మన రామ భక్తులకి, మన హైందవ సంస్కృతికి కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి కృపా కటాక్ష వీక్షణాలు కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇంత గొప్ప కార్యాన్ని చేపడుతున్న మీ అందరికీ శుభాభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.